రే ఏంద్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
సరే సరే నువ్వు అంటున్నావు, తప్పు పడుతుందాడా?
ఏమేంద్రా?
అరే ఇగో ఆగు రే, కొట్లాటలు పెట్టుకోకండి మీరు, అర్థమవుతుందా?
ఏమేంద్రా నీది?
రే
రేయ్
నీదేందిరా నువ్వు ఎక్కువ ర్రుతున్నావు నువ్వు?
అన్న ఏమైందన్నా? నువ్వు చెయ్యి అన్న.
ఏముంది ఎక్కువ ర్రుతున్నావు నువ్వు?
రే ఆగురా రే, మనోడే అన్న ఆగురా రే రే.
ఏ తన్నులు గిన్నులు పెట్టు, ఏ ఆగు, మాట్లాడుతున్నాం కదరా. So hi guys, welcome back to our channel.
Sanjay Pranks. ఎందుకు వస్తున్నారు అంత గమ్మునుండు
అయితే ఏమైందిరా, ఎవరు గెలుకుతుర్రు అంటున్నావు?
అన్న? అదిగా అన్న, లక్కీ లక్కీ ఉంటాడు చూడు.
ఎవరు మన లక్కీ ఆడు?
అయితే మేము పోతున్నాం అన్న, పార్కుకి వస్తున్నాం. అయితే ఏమంటాడు, రాయలు తీసుకొని కొడతాడు, ఆ పోరలతో కొట్టిస్తుండు అన్న. మా వాళ్ళు అయితే ఊకొని అంటుండ్రు అన్న. ఇప్పుడైతే ఆయన వెళ్ళు.
మాట్లాడతావు అంతటి, మీ తప్పేం లేదు కదా.
మా తప్పు లేదన్న. అదే
ఆడు గెలుకుతుండే మిమ్మల్ని కొడుతుండా?
కొడుతుండన్నా,
సరే ఫోన్ ఎక్కడ
మాటికి మాటికి కొడుతుండన్నా.
పిలిపిస్తాం, మాట్లాడదాంలే. హలో
హలో,
ఎడరా?
ఇన్న ఉన్నా అన్న, ఈడ ఈఎస్ఐ కాడ.
అవునా, ఇది జున్నుగాని గెలుకుతున్నావు అంట, జున్నుగాని గెలుకుతున్నావు అంట కదరా.
అన్న అన్న వాళ్ళు వచ్చేపోయేటోళ్ళు గెలుకుతురు అన్న, నన్ను కూడా గెలికిరు
అది కాదాడా, నువ్వు గెలుకుతున్నావు ఆడా.
వాళ్ళెందుకు
అన్న. అన్న నువ్వు ఏడున్నావు అన్న? నేను వస్తా, నేనే వస్తున్నా.
పార్కాడు ఉన్నారా ఇల్లు, నా దగ్గరకు వచ్చిర్రు అన్న, ఇట్లా ఇట్లా గెలుకుతున్నా ఇది అది అని చెప్పుకుంటా నా దగ్గరకు వచ్చారు.
సరే అన్న, నేనే వస్తున్నా, ఆగన్న.
సరేదా, ఆడు వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఏమంటున్నా, మీ తప్పు ఉందని తెలిసింది అనుకో గుద్ద అలగొడతాం ఇది కూడా. ఏమంటున్నా, రాయలు తీసుకొని కొడుతుండు, ఇది తీసుకొని కొడుతుండు అంటున్నావు నువ్వు కూడా.
అవునా, కొట్టింది అప్పుడు మళ్ళీ అబద్ధాలు చెప్తాడన్నా.
బాగా బగాయించుకుంటూ వస్తుండు వీడు.
ఆ ముంగటుండనే కొడితే వీళ్ళంతా చక్క అవుతారన్న, ఏం లేదాడా.
ఎవరు ముంగటున్నా లక్కీ అన్న?
పొట్టి లక్కి అని అని ఆ కొంగాడు ఎవడోడు వేస్ట్ వాడు తలిగిచ్చేసిన.
ఏమైంది?
అన్న పోరలు గల్లీలో చాలా ఇచ్చులు చేసేస్తారు అన్న.
ఎవరు ఇల్లా?
నువ్వా నువ్వు చేస్తున్నావు ఆడ, అర్థమవుతుందా?
రే మంచి మాట్లాడు, అర్థమవుతుందా?
నువ్వు మంచిగా మాట్లాడితే నేను మంచిగా మాట్లాడుతున్నా అన్న. అయినా మాట్లాడకపోతే ఇగో ఇగో ఈడుండా, ఈడు గెలికిండు సరే అని వదిలేసిన, 3 సార్లు అయింది.
నీకు గెలికింది ఎవరు? రాళ్ళు గెలి తీసుకొని
మళ్ళీ ఈయన వచ్చిండు, వచ్చి గెలికిండు, నేనేమనలే.
ఈయనే.
ఈడు వచ్చేయమంటాడు, నా చెయ్యికి దెబ్బ ఉంది, ఒక చేయితోనే కొడతా అంటాడు ఈడు.
ఎవరు ఈడా? కొట్టరా దా, ఒక చేయితో ఒక దెబ్బతో కొట్టు.
నువ్వేంద్రా
రానంగానే లేస్తున్నాయిందిరా నువ్వు. రే రానంగానే లేస్తున్నాయిందిరా నువ్వు.
అరే కాంప్రమైజ్ ఏందిరా, కొట్టి దెంగుదాం రా, దెంగుదాం రా.
రే చూడు, ఆగు ఆగు. ఏందిరా మీరు ఏం చేద్దాం అనుకుంటారు?
అన్న తన్నులు తినాలని ఉంది అంటే కొట్లాడమని.
అరే నీకు గుద్దల్దాం ఉందంటే
ఎవరికి తన్నులు తినాలని ఉంటే
రే కొట్టేస్తా.
అన్న కొట్లాడతారేమో ఆడికన్నా ఆడు.
ఎవరు కొట్లాటలు మాట్లాడదామని పిలిస్తే ఏందిరా మీరు కొట్లాడతా గిట్లాడతా అంటారు.
మళ్ళీ చెప్పన్నా గల్లీలో ఏమి వచ్చింది ఎంకురంట.
దింగుతారు వాళ్ళ గల్లీ కాబట్టి ఇచ్చులు దింగుతారు వాళ్ళు.
మా గల్లీలో చర్చిలు తెంగుతురు అన్న ఈ పోరోళ్ళు.
నీ గల్లీకి నువ్వు మా గల్లీకి రాలే, చేయలేపాలే.
మీ గల్లీ కూడా వచ్చిండ్రా? మా పోరోళ్ళని వచ్చిన కొట్టినావు అని చెప్పి వచ్చినా మీ గల్లీకి నేను.
ఫస్ట్ ఓవర్ వచ్చిండ్రు, ఫస్ట్ ఓవర్ వచ్చిండ్రు, ఆడు వచ్చినాక నేను వచ్చినా మీ గల్లీకి.
ఎవరు వస్తే మళ్ళీ ఆడెందుకు కొట్టినావు రాయి తీసుకొని?
ఆనందికి చేయలేపుతుండంట మళ్ళీ మీకు ఆడు.
ఎవడు కొడతాడు రా బ్యాడు, కొడతాడు బరాబర్ కొడతాడు.
నేను కూడా కొడతా. అరే అట్లా కాదు కానీ నువ్వు
రే ఇంద్రా ఎక్కువ మాట్లాడుతున్నావు.
సరే సరే నువ్వు అంటున్నావు, తప్పు పడుతుందాడా?
ఎవంది ఎవంది మా పోరల్లో లేదంట కదరా అబ్బాయి.
తప్పు పడుతుంది అడిపి అన్నావు, ఓవన్ తప్పు ఉంది.
చెప్పురా తప్పు ఉందిరా.
ఏమేంద్రా
అరే ఇగో ఆగు. అరే ఈ కొట్లాటలు పెట్టుకోకండి మీరు, అర్థమవుతుందా?
ఏమేంద్రా నీది?
రే అన్ని కోపం
రేయ్ రే ఏంద్రా చేతులు వేస్తుర్రా?
అరే ఆగు, అరే ఆగు,
అరే ఆగుర్రా, అరే ఆగురా, అరే ఆగుర్రా, అరే ఆగురా, అరే ఆగురా, ఆగురా.
అరే అరే ఆగు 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 ఆగు, మాట్లాడుతుంది కదా,
ఏం అన్నా చూడన్నా, ఆడ ఎగరకుండా వీళ్ళందరూ ఎగురుతురు అన్న, వీళ్ళందరూ.
మేమందరం ఎగురుతున్నాం
ఎగురుతుర్రా భయ్.
రే ఏంద్రా అందరు
ఆగా రే, ఆగా ఆగా, ఒక్క నిమిషం ఆగా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
రే ఆగరా, ఆగా ఆగా ఆగు.
ఏంద్రా
ఎగురుతాం.
అరే ఆగరా, అరే మీరు మంచిగా ఉంటే.
రే నువ్వేంద్రా అన్నా? నువ్వు నిన్ను పిలిచి నువ్వు చాలా గలీజ్ చేస్తురన్నా. అన్నా నువ్వు జరగన్నా 2 నిమిషాలు ఒకసారి. అన్నా జరగన్నా, అన్నా జరగన్నా, నువ్వు ఒక 2 నిమిషాలు జరగన్నా, నువ్వు ఒక 2 నిమిషాలు
నువ్వు జరిగితే నేను కూడా యూస్ వస్తా.
ఆగుర్రా.
జరగన్నా. అన్నా జరగన్నా, అన్నా జరగన్నా, 2 నిమిషాలు జరగన్నా.
అరే రే ఆగా, ఏంద్రా? అరే ఒక్క నిమిషం ఆగు, ఆగును. నీదేంద్రా నువ్వు ఎక్కువ రుతున్నావు నువ్వు?
అన్న ఏమైందన్నా నువ్వు చెయ్యి అన్న.
ఏముంది ఎక్కువ రుతున్నావు నువ్వు?
రే ఆగురా, రే మనోడరా అన్న ఆగురా, రే రే
అరే ఆగు. ఏ తన్నులు గిన్నులు పెట్టు. ఏ ఆగు, మాట్లాడుతున్నాం కదరా.
చెయ్యి ఎవరు లేపిండు? చెయ్యి ఎవరు లేపిండు? ఫస్ట్
అన్నా రే ఆగురా అన్నా, నువ్వు 2 నిమిషాలు జరగన్నా, మేమేందో చూసుకుంటామన్నా.
జరగా ఆగరా ఆగరా. అరే మాట్లాడడానికి పిలిస్తే మీరేంద్రా?
అన్నా మళ్ళా మాట్లాడనీకి వచ్చి గలీజ్ చేస్తుండేందన్నా ఆడు.
ఏమంటున్నావు? అరే చెయ్యి సరిగ్గా వేసుకోరా గాండు.
అన్నా గాండు బిండు చాలా మాట్లాడుతున్నా నువ్వు జరగన్నా.
నీకు అనలే కదా ఆడానికి అంటుండు.
అన్నా మా తమ్మ పోరోని కన్నాడు అన్న, మా తమ్ముళ్ళు అంటాడు ఆడు.
అరే లంచోడక తన్నులు తింటావు తింటావు.
అన్నా జరగన్నా నువ్వు, జరగన్నా నువ్వు.
అరే
అరే ఆగుర్రా, అరే ఆగుర్రా,
మళ్ళా
ఆగండ్రా.
అరే ఆగుర్రా, అరే ఆగు.
అరే అరే పట్టు పట్టింది. ఏ ఆగరా, ఏ పట్టు పట్టు. అరే చేతుల్లో కొడుతురు. అరే అరే అబ్బో,
ఏమందిరా
అరే ఏమైతుందిరా మీకు?
ఏమైతుందిరా? అరే
అరే ఆగు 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 ఆగు.
ఆగుర్రా, అరే ఆగుర్రా, అరే ఆగుర్రా, అరే ఆగురా.
సార్
ఎవరు ఇప్పుడు నీ మీద చెయ్యి ఎవరిలో పెట్టరు? ఏమైందిరా? కొట్లాడతావా?
కొట్లాడతా.
ఎవరితో కొట్లాడతావు?
చాలా మాట్లాడుతున్నావు.
నువ్వు నేను మాట్లాడదాం.
మీరిద్దరు మాట్లాడండి. ఏందిరా భయ్?
నువ్వు మా గల్లీకి రాకు, నేను మీ గల్లీకి రాను. మీ పోరోళ్ళు వస్తే మంచిగా ఉండదు.
వస్తారా అబ్బాయి? బరాబర్ వస్తారు.
మా పోరోళ్ళు కూడా వస్తారు. మేము కూడా వస్తాం.
అది మీ డాడీ కట్టించిందా అది?
మీ డాడీ కట్టించిందా?
మా డాడీ కట్టించిందా అది?
పోమా?
దా పోదాం దా మళ్ళా.
పోం, ఎవరు చేయలేపుతున్నాడు ఇంకా?
అరే మన మీ యోడు ఎందుకు లేపుతుండు? అరే ఏమైందిరా ఎగురుతురు? ఏం చేస్తారా?
అరే అంతమంది మాట్లాడకండి రా. రే ఏమంటే కిందికి
ఏం చేస్తారా? కట్ట పట్టుకొస్తున్నా, ఏం చేస్తారా?
అరే అరే ఆగా. అరే ఒక్క నిమిషం ఆగండి ఆగండి. అరే ఒక్కొక్కరు మాట్లాడండి రా. ఏంద్రా ఇది?
ఏందన్నా గమ్మునున్న కొద్ది ఎగురుతురు.
అరే ఆగు, నువ్వు జరు, జరు, జరు. ఇట్రా నువ్వు ఒకసారి ఇట్రా. నేనేమో అంటున్నావు అంటాను మొన్న.
ఆడేమో గల్లీలో వచ్చిందంటే.
అరే ఆగండి, వీళ్ళిద్దరు మాట్లాడతారు. ఆగరా ఇట్రా. అరే
తన్నులు తింటారా? నిజం చెప్తున్నా.
అరే నేను ఆపింది పిలిచింది.
అరే ఆగురా,
పిలిచింది మాట్లాడిపిద్దామని రా.
అన్న ఏందన్నా మళ్ళా ఇట్లా చేస్తున్నారు?
అరే
అరే
ఏయ్ గమ్మునుండండి.
అన్న ఏందన్నా పోరోడు తన్నేస్తుండన్నా అన్న, చాలా తన్నేస్తుండన్నా అన్న. మా పోరాడు అన్న. అరే అట్టా కొట్టుర్రా, అట్టా కొట్టుర్రా, ఏమో అట్టా కొట్టుర్రా.
Prank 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 prank. అరే అరే లక్కీ డ్రారా. అరే మీరు ఎందుకురా టీటాగా? వాళ్ళు పాప మంచిగా ఉండంటాడు, మేము ప్రాంక్ తీస్తున్నాం. నీకు అర్థమవుతుందా? ఆడ కెమెరా పట్టుకొని కనిపిస్తుందా?
అన్న ప్రాంక్ అట్లా చేస్తారా అన్న?
చేతులు గీతులు
ఏందన్నా?
నువ్వెందురా చేతులు గీతులు పడుతున్నావు అని మీదికి?
అరే ఆగురా, ప్రాంక్ అంటే ఆగురా.
అరే ప్రాంక్ రా. అరే ప్రాంక్ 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 ప్రాంక్.
అరే ఆగురా.
ప్రాంక్ అంటే ఆగు. ప్రాంక్.
ఏ ఆగండి.
అరే ఆగురా, ప్రాంక్ అంటే ఆగురా.
ఒక నిమిషం ఆగండి, మీరు గమ్మున ఆగండి. ఏందిరా?
కొడితే ఏం చేస్తారు? కొడితే ఏం చేస్తారు వాళ్ళు?
ఆగా, ఏ పోనీరా బాయ్, ఇదంతా కాదులే కానీ ప్రాంక్ తీస్తుర్రు.
అరే నేను ఎత్తి
ప్రాంక్ ఏందన్నా ఇట్లా ఇస్తారు? నెత్తిలో పోతే ఏం చేస్తున్నా?
నెత్తిలు గిత్తిలు కాదురా బాయ్, ఆగండి. రే ఆడు ప్రాంక్ తీస్తున్నాం రా మేము. ఇవాళ కనిపిస్తుందా కెమెరా పైన పెట్టినాం. మళ్ళీ ఇంకేడ పెడతారు? ఆడ పెట్టక ఈడ పెడతారు.
మీరు ఏందన్నా అట్లా ప్రాంక్ చేసి?
సరే పోనీ, అదంతా కాదులే కానీ రే ఆగండి ఆగండి, అయిపోయింది కదా ఈ ప్రాంక్. ఇక్కడికి మాత్రమే వదిలేసాను మీరు. ఓకే, రచ్చ రచ్చ చేయకండి, అర్థమవుతుందా? సరే, చేతులు కలిపి, చేయగలుపు ప్రయత్నం.
గల్లా మిలాన్చుర్రా.
ఏ పోనీ అయిపోయింది రా బాయ్, వదిలేసేయండి.
అరే గల్లా మిలాన్చుర్రా. అరే గల్లా, అరే గల్లా మిలాన్చుర్రా.
ఖతం అయిపోయింది. దానికి ఒర్రుతుర్రు తీట అమ్మ. గ్యాప్లో నా మైక్ పడిపోయింది రా నాయన, ఏమన్నా అయితే టాస్క్. సరేనా? ప్రాంక్ ఆడ అందరు చూసి చెప్పండి, like share.
Like, share and comment, subscribe.
కింద గంట కూడా కొట్టింది.